ఆహా!
ఆహా, ఓహో,
భలే ఉంది కదమ్మా!
అదిరింది.
ఆ స్మెల్ తెలిసిపోతుంది కర్రీ ఎలా ఉంటుందా అని.
వంకాయ, టమాటా, మామిడికాయ చక్కగా ఏంటి సవాదిగా లైట్ పులుపు అనమాట.
హ్మ్.
సూపర్ టేస్ట్. టమాటా పులుపు ఉంటుంది, మామిడికాయ పులుపు, కూర వేరే లెవెల్ ఉందన్నమాట వంకాయతోటి.
హ్మ్.
చక్కగా ఈ రకంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసుకొని తింటే సూపర్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. ఇందులో చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ఇంట్లో చాలా మంచి మంచి ఆరోగ్యం కూడానే. ఒక్కసారి మీరు ఈ రకంగా ట్రై చేయండి. ఎలాంటి మసాలాలు అలాంటి ఏమీ లేకుండా కూర రెడీ అయిపోతుంది మనకి చాలా ఈజీగా. తప్పకుండా రెడీ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని కూడా నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ డైలీ ఫుల్ వీడియో వస్తుంది, నోటిఫికేషన్ అవి వస్తూ ఉంటాయి. చక్కగా డైలీ చూడండి, స్కిప్ చేయకుండా చూసి కమెంట్ చేసి లైక్ చేయండి. చాలా చాలా బాగుంటాయి వంటలు, చాలా simple process, super taste.
Hi friends, good morning. నిన్నంతా ఈరోజు అమావాస్య కాబట్టి అండి, నిన్నంతా అసలు దులపడం, మొత్తం అన్నీ సదిరేయడం అన్నీ చేసాను. ఇంకా వంట రూమ్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి నిన్నే కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా హాలు ఇంకా గది అయితే ఉంది తడిబట్ట పెట్టడానికి. నిన్న హాల్ అది కూడా మాధు మంచిగా సదిరేసిందండి నీట్గాని. ఇంకా ప్రొద్దుటే లెగిసి శుభ్రంగా మెట్లు బయట లానంతా అన్నీ కడుక్కుంటూ వచ్చాను. ఇంకా పువ్వులు వచ్చినాయి అనమాట. పువ్వులు వెళ్తున్నాయి. ఎప్పుడు మాకు శుక్రవారం ఒక ఆవిడ తీసుకొస్తారు కదా, అది శుక్రవారం. ఈ రోజైతే లక్షవారం కాబట్టి ఇంకా ఒక ఆయన వెళ్తుంటే ఆపి మరి నేను తీసుకున్నాను. ఏకంగా చటాకు 30 రూపాయలు అంట. మరీ దారుణం కదమ్మా మధు.
హ్మ్. హ్మ్.
ఇంకా పువ్వుల రేట్లు ఎక్కువ ఉంటాయి ఇప్పుడు అయితేని, ఎందుకంటే ఇంకా శ్రావణ మాసం పూజల టైంలోనే కదా వాళ్ళకి బాగా పెరిగేది, అందుకని.
అవును.
ఇంకా
అమ్మా, మనకి ఒక ఆవిడ తీసుకొస్తారు కదా పువ్వులు, ఆవిడ రాలేదా?
వస్తదమ్మా, ఈ రోజు లక్షవారం కదా, ఆవిడ డైలీ ఫ్రైడే ఫ్రైడే వచ్చి ఇస్తదంటే శుక్రవారం ఒక రోజే.
ఆ! ఓన్లీ ఫ్రైడేనే వస్తది కదా!
పండగల్లోనూ వస్తుంది. ఈ రోజు అయితే అమావాస్య కదా, సరే అన్ని శుభ్రం చేసుకుని క్లీన్ చేసుకున్నట్టు పువ్వులు ఉంటే బాగుంటది కదా మరి అందంగానే, అందుకని ఇంకా పువ్వులు తీసుకున్నాను.
హ్మ్. హ్మ్. రేపు అమ్మ వస్తున్నప్పుడు మళ్ళీ తీసుకోవాలయితే.
తీసుకోవాలి కంపల్సరీ. ఇంకా పువ్వులు ఉంటా ఉండాలి మనకి పూజలకి కంపల్సరీ.
హ్మ్.
కానీ నిన్న పూజ అది పనులు చేసాం కదా మధు, అయ్యి బాబోయ్ ఏం పనులమ్మా దేవుడా.
హ్మ్.
ఆ బట్టల ముందు అవన్నీ ఉతికేటప్పటికి డాడీ ప్యాంట్లు షర్ట్లు మొత్తం అన్ని బ్రష్ చేయటం కదా, అన్ని చేసి 2 బకెట్ల బట్టలు ఉతికేసాను.
అవును. హ్మ్.
ఇంకా వాషింగ్ మిషన్ పోవడంతో, పైగా మనం చేత్తో ఉతికిన దానికి వాషింగ్ మిషన్ చాలా తేడా ఉంది తెలుసా.
హ్మ్.
అసలు చేత్తో ఉతుకుతుంటే శుభ్రంగా నీట్గా తెల్లగా వస్తున్నాయి, ఎప్పుడు మురికి మురుకు ఉండి కానీ చెయ్యి బాధ, ఏం బాధరా దేవుడా. తర్వాత దులిపేసాను, సామాన్లు తోమడాలు, ఇవన్నీ పనులు ఉండటంతో సాయంత్రం పడుకున్నాక మధు సలుపు వచ్చింది చెప్పాను కదమ్మా, నువ్వు వచ్చావు, స్ప్రే కూడా కొట్టావు, వాసిపోయింది కదా చెయ్యి అవుతేని.
అవును. చెయ్యి వాసింది.
చెయ్యి మొత్తం, చెయ్యి అంతా ఏం సలపరు. చికెన్ గునియా వచ్చినప్పుడు కన్నా 4-5 రెట్లు ఎక్కువ వచ్చింది పైకి పోటు. ఏదో పెద్ద సుత్తితోటి చేతిని కొట్టేస్తే తర్వాత వస్తుంది చూడు బాధ, అంత బాధ
హ్మ్.
మధు
బాబోయ్ బాబోయ్.
హ్మ్.
నీళ్ళు కాగిపోయినాయి అమ్మా.
ఆ! బకెట్ తెచ్చుకున్నాం.
ఇదిగో తడిబట్ట పెడుతున్నాను. ఇందులో సర్ఫ్ వేసాను, ఇంకా 2 స్పూన్లు ఇలాగ కల్లుప్పు వేస్తాను.
ఓకే.
అప్పుడు మనకి మంచిదంటారు, నెగిటివ్ది ఏమో ఉండదు, ఉప్పు వేసి అలా రుద్దితే మంచిదని చెప్తారు.
హ్మ్.
అందుకని ఇలా తడిబట్ట పెట్టేస్తాను అనమాట.
<laughs> డాడీ.
అంతే ఇప్పుడు
చల్లగా ఉంది వాతావరణం, అందరివి పట్టేసాయి.
జలుబులు.
నేను తడిబట్ట పెట్టేశాను కదండి, ఇంకా మాధురికి అప్ చెప్పేసాను అనమాట. అమ్మ మాధురి గడపలకి పసుపు రాసి చక్కగా ముగ్గులై పెట్టేసి, ఇంకా దేవుడి కాడ ఫోటోలు అవి కూడా తుడిసి మంచిగా దేవుడి సామాను అవి కడిగని చెప్పేసి తనకు అప్ చెప్పాను. మొత్తం అన్ని చేసుకొని వస్తుందండి. మాధు మంచిగా పెట్టావమ్మా గడపకి అయితే.
హ్మ్. ఓకే.
నేను ఇగో ఫోటోలు అవి తుడిచేస్తుంది మంచిగా. దేవుడి కాడ సామానం కూడా మళ్ళీ నేను తోమితే నాకు చెయ్యి ఎక్కడ లాగేస్తుందని ఇంకా మాధురికి అయితే అప్పు చెప్పేసాను అంతే. ఏమ్మా
హ్మ్. మా ఏం చేస్తున్నావు?
ఆ, కొంచెం గోధుమ రవ్వ పాయసం చేస్తున్నానమ్మా.
గోధుమ రవ్వ పాయసమా?
అంటే మనం ఇప్పుడు రైస్ అయ్యి వేయకుండా సేమియాలు అలా కాకుండా ఎర్ర నూక వేస్తున్నాను చక్కగా దొడ్డు రవ్వ.
హ్మ్. ఓకే.
ఇదిగో.
హ్మ్.
ఏ?
సరే అమ్మ.
పూజ అయిపోయిందమ్మా.
లేదు, ఇప్పుడు చెయ్యాలి.
ఇలా చెయ్యాలి. నేను ఇప్పుడు పాయసం చేస్తున్నాను కాబట్టి నైవేద్యం పెడదాం దేవుడికి.
ఆ! సరే పెడదాం.
సరే. ఇదిగో సగ్గు బియ్యం వేసుకున్నానే, రవ్వ కూడా వేసేస్తున్నా ఇందులోనే.
హ్మ్. ఓకే.
రెండు వేస్తాను, ఒకసారి కడుగుతా.
హ్మ్.
ఇంకొకసారి 2 సార్లు కడిగేసి ఇదిగోమ్మ కడిగేసాను కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా వాటర్ వేసుకుని మనం విజిల్ వేయిస్తానే, ఒక 6 విజిల్ దాకా వేయిస్తా.
ఓకే. హ్మ్.
ఇదిగోమ్మ బెల్లాన్ని నేను ఇదిగో ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకున్నా, మనం తగినంత వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇదిగోమ్మా మనకి చూడు ఎంత బాగా ఉడికిందో కదా.
హ్మ్.
సగ్గుబియ్యం, గోధుమ రవ్వ, దొడ్డు రవ్వ రెండు ఉడికిపోయినాయి.
అవును.
ఇందులో పాలు మిక్స్ చేసేస్తున్నాను ఇప్పుడు.
ఓకే.
పాలు వేసి ఉడికించాలి. అంటే అప్పుడు ఇది బాగా కలిసి థిక్నెస్ అనేది వస్తుంది మనకి.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
ఇదిగోమ్మా ఇలాచీ కూడా వేసేస్తున్నాను.
హ్మ్.
మనకి కరెంట్ పోయింది కదా, అందుకని ఇక్కడ చూపిస్తున్నాను.
హ్మ్.
ఇక్కడ చూడు,
<laughs>
ఇక్కడ ఉడికిస్తాను. ఇక్కడ ఆల్రెడీ రైస్ పెట్టేసాను.
ఓకే. మరి రైస్‌లోకి ఏం చేస్తున్నావు?
చెప్తా చెప్తా.
ఏం చేస్తున్నావమ్మా?
కూరకి కట్ చేస్తున్నానమ్మా.
అదే ఏం కట్ చేస్తున్నావు?
ఏం కట్ చేస్తున్నానా? మామిడికాయ, వంకాయ, టమాటా కూర చేస్తున్నాను. అంటే ఇప్పుడు వంకాయ టమాటా పులుసు అనుకో, ఇంకా అంటే పులుపు వేస్తున్నాను కాబట్టి మామిడికాయ ముక్కలు చాలా బాగుంటుంది.
ఓకే. పులుసు. ఆ! చింతపండు వేయకుండా మామిడికాయ పులుపు వేస్తున్నావు.
ఇదిగో వంకాయలు, పొడ వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, ఇక్కడ కొత్తిమీర, కరిమాకు, చక్కగా మామిడికాయ ఎండిని వేస్తున్నాను.
హ్మ్. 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 అయి నానబెడతావా?
పచ్చిమిర్చి నానబెట్టాక డైరెక్ట్ వేసి వండేయచ్చు.
ఓకే. డైరెక్ట్ వేసేస్తా. ఆ! స్టార్టా?
దా దా దా. మనకి ఇక్కడ ఇంకా ఉడకాలి ప్రసాదం,
హ్మ్.
ఇంకా థిక్నెస్ రావాలి.
ఓకే.
ఇక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను చూడు చక్కగా.
హ్మ్.
ఇదిగో ఉల్లిపాయలు టమాటాలు ఎలా కట్ చేసుకున్నానో చూడు అన్నీని.
పొడుగ్గానా?
ఉల్లిపాయలు ఇలా పొడవుగా, పచ్చిమిర్చి గుత్తులు, టమాటాలు పొడవుగా, ఇక్కడ వంకాయలు పొడవుగా, అన్నీ కలిమాకు కొత్తిమీర అన్నీ రెడీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సరేనా? ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను కదమ్మా, కాగింది.
హ్మ్.
ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నా,
ఓకే.
కలిమాకు కూడా వేసేసుకుంటున్నాను.
హ్మ్.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కర్రీ, చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఉల్లిపాయ వేగాలి.
ఓకే.
ఇదిగోమ్మ మనకి ఉల్లిపాయ వేగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు టమాటాలు వంకాయలు కూడా ఇందులో వేసేస్తున్నాను.
ఓకే.
ఇక్కడ మామిడికాయ ముక్కలు ఉన్నాయి చూడు, మనం ఎండబెట్టుకున్నాం కాబట్టి వేసుకునే ముందు ఇలా కడుక్కోవాలి.
హ్మ్.
సరేనా?
ఓకే.
కడుక్కొని ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేస్తున్నా.
హ్మ్.
ఒక 2-3 నిమిషాల్లో దీన్ని బాగా మగ్గనిద్దాం అన్నీ కలిపి.
ఓకే. హ్మ్.
ఇదిగోమ్మ మనకి ఇక్కడ పాయసం రెడీ అయిపోయింది.
హ్మ్.
చక్కగా గోధుమ నూక పాయసం. ఇక్కడ నెయ్యి పెట్టుకుంటున్నాను.
ఓకే.
అందులోకి కాజు కిస్మిస్ వేయించుకుంటాను.
హ్మ్.
ఇందులో బెల్లం కలిపేసుకుంటాను. దించాను కదా.
హ్మ్.
ఇప్పుడు మనకి తగినంత బెల్లం, ఎంత స్వీట్ తినగలుగుతామో ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు కలుపుకోవాలి.
ఓకే.
సిరన్నం లెక్కే ఉంటుంది.
అంతే, కాకపోతే గోధుమ నూక కానీ బాగుంటుంది. ఇలా అన్ని రకాలు ట్రై చేయాలి. ఏ? మనకి నెయ్యి కాగింది కదమ్మా, ఇందులో వేసేస్తున్నాను.
ఓకే.
ఇగోమ్మ మనకి వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నా.
ఓకే.
మనకి చక్కగా గోధుమ నూక పాయసం రెడీ.
భలే ఉంది. ఏంటమ్మా పిలిచావు?
ఇదిగోమ్మా మనకి నైవేద్యం రెడీ అయిపోయింది కదా, దేవుడికి పెట్టేద్దాం.
ఓకే.
ఇదిగోమ్మా మనకి చక్కగా బాగా మగ్గిపోయినాయి కదా అన్నీని. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, కారం, ఇదిగోమ్మ తగినంత ఉప్పు. ఇదిగోమ్మ ఇలా కలిపేసుకొని జస్ట్ ఒక 6 నిమిషం పాటు అలా మగ్గనిద్దాం, కారం పసుపు అయ్యింది.
ఓకే.
ఇదిగోమ్మా మనకి ఎంత బాగా మగ్గిపోయిందో చూడు. అందులోకి నేను ఇదిగో ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను కదా కొత్తిమీర, ఇది సగం వేసేస్తున్నాను ముందేని.
ఓకే.
లాస్ట్లో మళ్ళీ ఉడికిన తర్వాత వేసుకుంటాను ఆ పైన.
సరే.
ఎందుకంటే మనకి ఇందులో ఇలా వేసేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ చక్కగా కూరలో కూడా బాగా దిగుతుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్, అంతే. ఇప్పుడు మనం ఒక 2 విజిల్లు వేయించేద్దాం.
ఎన్ని?
2.
ఓకే.
మామిడాకులు పెట్టేస్తున్నాము. విజిల్ వేస్తుంటే ఏం గుమాయించేస్తుందమ్మా కూర.
వెనక బయటకు వస్తున్నా.
ఆగండి, ఇదిగో స్వీట్.
వస్తా, రెడీయా?
ఎలా ఉంది చెప్పండి తిని.
చెప్తా చెప్తా. అది సూపర్ అద్భుతం.
అదేంటి ఏం పాయసం చెప్పండి?
ఏమైనా అంటే డౌట్ వచ్చేది.
అలా కాదు, అదే అదే నేను అడుగుతున్నా, సగ్గుబియ్యం రైస్ కాదు.
సగ్గుబియ్యం రైస్ అంతే కదా.
ఈసారి చక్కగా గోధుమ రవ్వ వేసాను, దొడ్డు రవ్వ, దాంతో చేసాను. అలాగే ఉంది, కాకపోతే గోధుమ రవ్వ వేసాను అంతే.
కానీ తగులుతుంది మరి.
పరమాణం లాగానే ఉంది కదా,
మురమురగా తగులుతుంది కానీ బాగుంది, చాలా చాలా సూపర్ ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. అద్భుతం.
మంచి స్మెల్ వస్తుంది
కదా. ఇందాక విజిలేసినప్పుడేమో అది ఎంత గుమాయించేసిందో చక్కగానే. ఒక్కసారి మళ్ళీ
టమాటా వంకాయ కర్రీ అంటేనే మామూలు విషయం కాదు.
పైగా మనం మామిడికాయ కూడా వేసాం పులుసు లెక్క. చక్కగా వంకాయ టమాటా పులుసు లెక్క ఉంటుంది. చూసావా ఎంత బాగుందో.
ఇప్పుడు కొంచెం ఎగిరాక అవుతుంది, భలే ఉంటది.
ఇంకా అవసరం ఇంకా అవసరం లేదమ్మా, ఇది పెట్టాను కానీ ఇదిగో చూడు కరెక్ట్గా ఎలా వచ్చేసింది చూడు కూర. ఇంకా అవసరం లేదు.
కలిపేసరికి అయిపోయింది.
వంకాయ గుజ్జు అది ఇలా ఇలా అనేటప్పటికి మొత్తం అంతా మిక్స్ అయ్యి చక్కగా సూపర్గా వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఉప్పు అది సరిపోయిందో చూసుకుందాం ఒకసారి.
ఓకే.
ఉప్పు సరిపోతే వేసానమ్మా, ఇక్కడ బంద్ చేసేస్తున్నాను. ఏ కూర ఎంత బాగుందో చూడు.
ఓకే. కొత్తిమీర వేయలే.
లాస్ట్లో మర్చిపోయాను. కొంచెం కొత్తిమీర ఇలా వేసేసుకుంటే మనకి సూపర్గా ఉంటుంది. ఇదిగోమ్మా మనకి రైస్ కూడా రెడీ.
వేడి వేడి అన్నం, వంకాయ టమాటా పులుసు
ఇంకా రెడీ. ఇక్కడ స్వీట్
ఏది
అయిపోయింది, అప్పుడే తినేసాం. చూసావా ఎంత బాగుందో?
ఊడ్చేసాం.
చాలా బాగుంది. ఇంకా అయిపోయింది, కొంచెం అయితే ఉంచాను, చూపిస్తా.
ఓకే.
ఇదిగమ్మా వంకాయ టమాటా మామిడికాయ పులుసు, చక్కగా వేడివేడిగా రైస్ స్వీట్.
పాపా భలే ఉంది,
సూపర్ ఉంది కదా.
సాయంత్రం మళ్ళీ పూజ చేసేసుకోనండి. నేనైతే సాంబ్రాణి ధూపం అయితే ఇచ్చేసాను మొత్తం ఇల్లు అంతా కూడా. అబ్బా సాంబ్రాణి ధూపం వేస్తుంటే భలేగా ఉంది కదా అమ్మా. అసలు ఆ ధూపానికి నేనైతే అబ్బా సూపర్. అసలు నేను కూడా దేవుళ్ళతో పాటు నేను కూడా ఆస్వాదిస్తాను, ఫీల్ చేసుకుంటూ ఉంటాను. అది నాకు చాలా బాగా ఇష్టము. ఇంకా సాంబ్రాణి ధూపం వేయటం అయిపోయిందండి. గడపకు కూడా పసుపు కుంకుమ అక్షంతలు అవి వేసి ఇంకా సాయంత్రం పూట బొట్టు పెట్టి దండం పెట్టుకుంటాను. ఇంకా గుడికి అయితే వెళ్తున్నామండి ఇప్పుడు. కొబ్బరికాయ ఇంకా స్వయం పాకం తీసుకుని వెళ్తున్నాను పంతులు గారికి. ఇంకా గుళ్ళో అది అర్చన చేయించుకొని వద్దామని. కానీ బయటికి వెళ్ళి చూసేటప్పటికి ఫుల్ వర్షం. అప్పుడు ఇంకా రెయిన్ కోట్ వేసుకొని వెళ్తున్నాం అనమాట.
మార్నింగ్ నుంచి కురుస్తూనే ఉంది కదమ్మా.
ఎంత చల్లగా ఉందో. కానీ ఇప్పుడు బయటకు వెళ్దామంటే అయినా పర్వాలేదులే, రెయిన్ కోట్ ఉంది కదా మనకి, చక్కగా వెళ్ళ చేయడానికి.
అవును. కానీ ఆ రెయిన్ కోట్ నువ్వు అలా వేసుకుంటే క్యాప్ భలే ముద్దుగా ఉన్నావు.
మామూలుగానే క్యూట్ గా అనిపిస్తావు, ఇంకా అలా వేసుకునేసరికి ఇంకా చాలా ముద్దుగా అనిపించవు నాకైతే.
<laughs> అవునా?
అందుకనే కదా ఇగో ఇలాగ ఇలా అన్నాను అప్పుడు నిన్ను. చూడు చేతితోటి ఎలా అంటున్నాను. భలే అనిపించవు.
అవును, ఇప్పుడు వెళ్ళాలి, తడుస్తామా మొత్తం ఆగుతుందా స్లోగా. కానీ మధు రోడ్డు మీద చూసావా ఎలాగా ట్రాఫిక్ జామ్, ఈ వర్షం వచ్చిందంటే ట్రాఫిక్ జామ్ ఒకటి అయిపోతుంది.
అవును,
అసలు త్వరగా క్లియర్ అవ్వదు వాతావరణం అది కూడా. ఓ వర్షం చినుకులు పడతానే ఉన్నాయి, పక్కన బళ్ళు వెళ్తుంటే ఓ మీద కొట్టేస్తున్నాయి. ఇంకా గుడికైతే వచ్చేసాము, చక్కగా అన్ని దేవుళ్ళని దర్శనం చేసేసుకున్నాం. మీరు కూడా చక్కగా దర్శనం చేసేసుకోండి.
మీతో పాటు నేను కూడా వేసుకుంటున్నాను.
రేపొద్దున్నుంచే రేపొద్దుటైతే కుంకుమ పూజ స్టార్టింగ్ అమ్మా.
ఆ!
లక్ష్మీదేవి గుడిలో అన్ని రెడీ చేస్తున్నారు, ఆ హడావుడి మీద ఉన్నారు అందరూ కూడా.
ఓకే. హ్మ్.
ఇప్పుడైతే లక్ష్మీదేవి గుడిలో అక్కడ విగ్రహం తీయలేదు ఇంకానే, ఇంకా హారతి అయితే తీసుకోండి.
సరస్వతీదేవి.
ఇంకా ఇంటికి వచ్చేసాము, ఇంకా ప్రసాదం తీసుకొచ్చాను, మధుకి ఇచ్చేసిన అంతే.
ప్రసాదం. పువ్వు కళ్ళగందుకోండి.